గమ్యాన్ని చేరనిదే వెనకడుగు వేయని పట్టు వదలని విక్రమార్కుడు యువత కలలే తన లక్ష్యంగా మరల్చుకున్న నాయకుడు మారుతున్న కాలంలో పార్టీలో మార్పులు అవసరమంటూ పార్టీ బలోపేతానికి శ్రీకారం చుడుతున్నటువంటి నాయకుడు తాత స్థాపించిన పార్టీని తండ్రి నడిపిస్తుంటే భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సిద్ధమవుతున్న యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం జై తెలుగుదేశం జై తెలుగుదేశం దేవుడి గడప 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 ఈరోజు కార్యకర్తల్ని ఉద్దేశించి మారుతాం నా అదృష్టం ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలాగాసిన ప్రతి కార్యకర్తకి నేను సిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఉన్న గౌరవ జాతి అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి తెలంగాణ ఆంధ్ర అండమాన్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు నా నమస్కారం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన ముహూర్త బలం చాలా గట్టిది తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగు జాతి ఆత్మ గౌరవం తెలుగుదేశం పార్టీ అంటేనే అన్నదాతకు అండ తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల కడుపు నిండా భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే కార్మిక కష్టాలు తీర్చేదానికి పుట్టిన పార్టీ కులాలు మత ప్రాంత ఎజెండాతో అనేక పార్టీలు పుట్టినాయి కానీ తెలుగు జాతి కోసం పుట్టిన ఏకైక పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఏళ్ళ ప్రయాణంలో ఎన్నో విజయాలు చూసాం మనకు ప్రతిపక్షం కొత్త కాదు మనకి అధికారం కూడా కొత్త కాదు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తెలుగు వాళ్ళు ఎక్కడ ఇబ్బందుల్లో ఉంటే మొదటిగా స్పందించిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్న అన్నారు అన్న ఎన్టీఆర్ మన అధినేత చంద్రబాబు గారు దగ్గర నుంచి కార్యకర్తల వరకు అందరం ఏదో ఒక రూపంలో ప్రజలకి సేవలు చేసుకుంటూ వచ్చాం మారుతున్న కాలానికి తగ్గట్టుగా పార్టీ కూడా అడుగులు వేయాలి ఎప్పటికప్పుడు పార్టీలో చర్చ జరగాలి ప్రజలకు మరింత దగ్గర అవ్వాలి ప్రణాళికలు సిద్ధం చేసి ఆ ప్రణాళిక పైన మహానాడులో చర్చించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది పార్టీ మరొక నలభై ఏళ్ళ పాటు నడిపించడానికి అవసరమైన కీలక నిర్ణయాలు మనం ఈ మహానాడు వేదికగా చర్చించాలి తెలుగువారి ఆత్మ గౌరవం పార్టీ మూల సిద్ధాంతం దీంతో పాటు మారుతున్న ప్రజల అవసరాలు తగ్గట్టుగా పార్టీలో కీలకమైన విధానం తీసుకుని రావాల్సిన అవసరం చాలా చాలా ఉంది కాలం మారుతున్నాయి ప్రజల అవసరాలు మారుతున్నాయి వాళ్ళ ఆలోచనలో విధంగా మనం నడవాల్సిన అవసరం ఉంది అన్న ఎన్టీఆర్ హయాంలో ఆత్మ గౌరవ అనే నినాదంతో నియంతృత్వాన్ని మనందరం తరిమిగొట్టాం మన చంద్రన్న హయాంలో ఆత్మవిశ్వాసంతో తెలుగు ప్రజల భవిష్యత్తుకు పునాది మనం వేసాం ఇప్పుడు అదే స్ఫూర్తితో ప్రజలకు పార్టీకి కార్యకర్తలకు మంచి భవిష్యత్తు అందించాలన్న లక్ష్యంతో సరికొత్త నినాదాన్ని రూపొందిస్తున్నాము దీనికోసం ఆరు శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నాం నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ ఆరు శాసనాలు ఉంటాయి ఒకటిది మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి రెండు యువగలం మూడు శక్తి నాలుగు పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ ఐదు అన్నదాతకు అండగా ఆరు కార్యకర్తలే అధినేత ఇవి మన ఆరు శాసనాలు మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి నేడు దేశంలోనే తెలుగుదేశం వల్ల తెలుగు వాళ్ళకు ప్రత్యేక గౌరవం గుర్తింపు వచ్చింది ఆనాడు అన్నగారిని బర్త్రఫ్ చేస్తే ఢిల్లీలు మెడలు వంచి తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు అన్నగారు అదే తెలుగు జాతి పౌరుషం తెలుగు వారిని ప్రపంచంలో పెట్టింది మన చంద్రన్న కులం మతం ప్రాంతం అతీతంగా అన్ని రంగాల్లో ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానంలో తెలుగు జాతి ఉండాలి అన్ని రంగాల్లో మన తెలుగు వారు ముందు ఉండాలి ఇది ఎజెండాగా పెట్టుకుని మనందరం పని చేయాల్సిన అవసరం ఉంది రెండోది యువ గలం తెలుగుదేశం పార్టీలో యువతకు పెద్ద పీట వేస్తున్నాం వేదికమైన మీరు చూస్తే అర్థమవుతుంది మన జరిగిన ఎన్నికల్లో నూట అరవై నాలుగు శాసన సభ్యుల్లో ఎనభై ఎనిమిది మంది మొదటిసారి గెలిచిన శాసనసభ్యులు ఉన్నారు క్యాబినెట్ లో కూడా తీసుకుంటే ఇరవై ఐదు మంత్రులకి ఏకంగా పదిహేడు మంది మొదటిసారి మంత్రులుగా కూడా నియమించారు గౌరవ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ జూనియర్ ని గౌరవిస్తాం పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం గత ప్రభుత్వంలో ఒక హెచ్ఎస్బిసి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అమర్ జాకీని తరిమేస్తే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత టీసీఎస్ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఎన్టీపీసీ బిపిసిఎల్ రిలయన్స్ ఆర్సిలర్ మిత్తల్ ఇలా అనేక తీసుకొచ్చాం మెగా మెగాడిఎస్సి ప్రకటించాం ఈ మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు వచ్చే నెల జూన్ మాసంలో కూడా మనం భర్తీ చేయబోతున్నాం ఇంకా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో మన ప్రభుత్వం అడుగలేస్తుంది మన రాష్ట్రంలో బలమైన యువశక్తి ఉంది వారికి సరైన అవకాశాలు అందిస్తే దూసుకుపో దూసుకుని పోతారు అన్ని రంగాల్లో వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మన లక్ష్యంగా పెట్టుకుంటున్నాం మూడోది స్త్రీ శక్తి అన్న ఎన్టీఆర్ మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది మన చంద్రన్న గత ప్రభుత్వంలో శాసనసభ సాక్షిగా తల్లిల్ని అవమానించారు సొంత తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటికి గెంటేశారు అర్థమైందా రాజా అర్థమైంద రాజా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ మహిళలకు విశ్వవిద్యాలయాలు దీపం పథకం ఇచ్చింది తెలుగుదేశం రానున్న రోజుల్లో మహిళల్ని మరింత బలోపేతం చేసి స్త్రీ శక్తి ద్వారా మనం కృషి చేయాలి పార్టీ పదవుల దగ్గర నుంచి అన్ని రంగాల్లో మహిళల్ని సమానంగా బాధ్యత భద్రత కల్పించాలి ఈరోజు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా చట్టాలు శిక్షలు వల్ల సమాజంలో మార్పు రాదు సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు మొదలవ్వాలి ఇప్పుడు కూడా మనం కొన్ని పదాలు వాడతాం గాజులు తొడుకున్నావా చీరలు కట్టుకున్నావా ఆడపిల్లగా ఏడవద్దు ఇలాంటి పదాలు మనం మానేయాలి అప్పుడే మనం ఆశించిన మార్పు సమాజంలో వస్తుంది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు ఒక మహిళా మంత్రి నాకు చీర గాజులు పెడతానని చెప్పారు ఆనాడే చెప్పే ఆమెకి చీర గాజులు పంపించండి మా అక్క చెల్లెలకు పెట్టి వాళ్ళు కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటానని పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ పేదరికం లేని సమాజం తెలుగుదేశం పార్టీ లక్ష్యం రెండు రూపాయలకే కిలో బియ్యం జంతా వస్త్రాలు పక్కా ఇల్లు పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీఆర్ చాలి చాల్ని పెన్షన్ ఐదు రెట్లు పెంచారు రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేశాం ఒకే సంతకంలో వెయ్యి రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేశాం ఇప్పుడు ఏకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు ఇంతే కాదు డ్వాక్రా దీపం అన్న క్యాంటీన్ ఇచ్చింది మన చంద్రన్న భారతదేశంలో ఏ నాయకుడు సాహసం చే కానీ మన నాయకుడు చంద్రన్న సాహసం చేసి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ముందరికి అడుగులేస్తున్నారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం మెగా ఏర్పాటు చేశాం వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం ఆగస్ట్ మాసంలో ఉచిత బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది ఇప్పుడు ఏకంగా పి ఫోర్ కాన్సెప్ట్ తో పేదరికం నుంచి కుటుంబాలు బయటికి తీసుకొచ్చేందుకు చేయుత అందిస్తున్నారు మన చంద్రన్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక రాజకీయ స్వాతంత్రం వచ్చింది పార్టీకి పునాది ఉన్న మన బీసీలకి ఏకంగా స్థానిక సమస్యల ఎన్నికల్లో ముప్పై శాతం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందించింది తెలుగుదేశం పార్టీ అందరికి ఆమోదంతో ఏకంగా వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అందుకే ప్రతి వర్గానికి న్యాయం చేయాలి సోషల్ రీఇంజనీరింగ్ చేయాలనే లక్ష్యంగా మనందరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కులాలకు సామాజిక సమన్వయం కూడా అవసరం ఉంది ఐదోది అన్నదాతకు అండగా రైతులు లేకపోతే సమాజమే లేదు ఈ సిద్ధాంతం బలంగా నమ్మే పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి మన చంద్రన్న వరకు రైతుల జీవితాలు మార్చేందుకు కృషి చేశారు డ్రిప్ ఇరిగేషన్ దగ్గర నుంచి ఇరిగేషన్ ప్రాజెక్టుల వరకు సబ్సిడీ హార్టికల్చర్ వరకు ప్రోత్సహించింది తెలుగుదేశం ఈరోజు మనం ఎక్వా పామల్ ఖోఖో రంగంలో మనం నంబర్ వన్ ఉన్నాం మామిడి జీడి పంటల్లో రెండో స్థానంలో ఉన్నాం దీనికి కారణం తెలుగుదేశం పార్టీ అన్నదాతకు తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది పొగాకు కుక్కో మిరప ధరలు పడిపోతే ఏకంగా గిట్టుబాటు ధర ప్రకటించిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బంగారం లాంటి భూములు మన రాష్ట్రంలో ఉన్నాయి వ్యవసాయం కరెక్ట్ గా ప్రమోట్ చేస్తే బంగారం పండించే శక్తి మన రైతుల దగ్గర ఉంది అందుకే అన్నదాతకు అండగా అనే విధానాన్ని మనం అమలు చేయాలి ఆ రోజు నాకు మనసుకు దగ్గర ఉండేది కార్యకర్తలే అధినేత ఒక అంజిరెడ్డి తాత ఒక మంజుల ఒక తోట చంద్రయ నాకు స్ఫూర్తి ఆనాడు పొంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత స్థానిక సంస్థ ఎన్నికల్లో నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆనాటి పాలకులు అడ్డం తిరిగారు తొడగొట్టి మీసాలు మిలేసి రండి నేను నామినేషన్ వేసి చూపిస్తానని చెప్పారు ఆ మన అంజిరెడ్డి తాత బూత్ లో రెగ్గింగ్ జరుగుతుందని బూత్కి వెళ్ళి కూర్చుంది మంజుల ఏకంగా మంజుల గారు ఉంటే బూత్ రెగ్గింగ్ జరగదని ఆమె పైన దాడి చేశారు రక్తం గారుతున్నా భయపడలేదు చివరి ఓటు పడే వరకు ఈవీఎం బాక్స్ కి తాళం వేసే వరకు ఆ బూత్ లో నిలబడింది మన అక్క మంజుల ఇంకా తోత చంద్రే గారి గురించి ఎంత చెప్పినా తక్కువే మనందరం చూసాం నడి వీధిలో ఆనాటి పాలకులు తరిమి తరిమి కొట్టారు ఏకంగా డివైడర్ పైన పెట్టి కత్తిని గొంతుకు పెట్టారు ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు పోగొట్టుకున్నాడు తోట రోజు నేను ఈ సభాముఖంగా చెప్తున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా ఎప్పుడు జరిగిన విధంగా తోట చంద్రయ కొడుక్కు కూడా ఈ రోజు మన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింది అందుకే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మన అధినేత ఈ రోజు మేమందరం ఈ వేదికమైన నుంచి నుంచున్నామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్త చెమట ఆనాడు చంద్రబాబు గారు ఒక్క పిలిపిస్తే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశారు నేను ఆనాడు నియోజకవర్గానికి వచ్చి మాట్లాడే శంకరామం చేయాలి ప్రతి గడప తొక్కాలంటే మీరందరూ తొక్కారు అందుకే కార్యకర్తలు చెప్తున్నా నాయకులు చుట్టూ తిరుగుతాం కాదు ప్రజలు చుట్టూ తిరగండి మిమ్మలెత్తుకుంటా వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ బలం బలగం దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా కోటి మంది సభ్యత్వం కోటి మంది కుటుంబ సభ్యులు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ నేను అనేక సార్లు చెప్పా రెండు వేల నాలుగులో ఆనాటి కాంగ్రెస్ పాలకులు అనంతపూర్ జిల్లాలో ఒక్కొక్క కార్యకర్తను చంపేస్తున్నారు అది చూసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పిల్లలు ఫ్యాక్షన్ లో గెలకూడదని ఏకంగా గండిపేటలో ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఏర్పాటు చేశారు నాతో కన్నా కార్యకర్తల పిల్లలతో ఎక్కువ సమయం ఆయన గడిపారు ఆనాడే ఆయన అడిగారు ఇది న్యాయమా నాతో సమ సమయం గడపాలి కదా అని ఆయన ఒకటే అన్నారు ఆ పిల్లలకి తల్లి తండ్రులు లేరు ఫ్యాక్షన్ దాడిలో చంపేశారు వాళ్ళ కుళ్ళలు ముందల చంపేశారు వాళ్ళకు ఒక తండ్రిగా నేను నిలబడాలి అది నా బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు జవగలం పాదయాత్రలను కలిసా వాళ్ళ కష్టాలు నేరుగా నేను చూసా చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవ ఆ పిల్లలు ఈరోజు కూడా మర్చిపోవట్లేదు కార్యకర్తలు కష్టం వస్తే మొదటిగా స్పందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అలాంటి కార్యకర్తలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా విద్య వైద్యం ఉపాధి కూడా కల్పిస్తున్నాం జాతీయ అధ్యక్షుల పిలుపు మేరకు అలాంటి కార్యకర్తలు ఆదుకునేదానికి వాళ్ళ సొంత కాల్పని నిలబడడానికి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం వచ్చేదానికి ఒక ప్రణాళిక కూడా మేము రూపొందిస్తున్నాం ఈ ఆరు శాసనాలు మనకు కీలకమైంది వేదికమైన ఉన్న పెద్దల దగ్గర నుంచి నా ముందలున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ ఒక విషయం తెలపాలనుకుంటున్నా కష్టకాలాలు వస్తాయి మన రోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది ఒక మంత్రిగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను కూడా కొన్ని నిర్ణయాలు తీసుకొస్తా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అప్పుడు ఈ ఆరు శాసనాలు మనందరం చదువుకుని ఆ ఆరు శాసనాలు చెప్పిన మార్గమే మనందరం ఎంచుకోవాలని ఈ సభాముఖంగా కార్యకర్తలకి వేదికమైన ఉన్న నాయకులందరికీ నేను పిలిపిస్తూ నా తెలుగు కుటుంబం ఈ ఆరు శాసనాలు నేను ప్రతిపాదిస్తున్నాను ఈ ప్రతిపాదనను మీరందరూ బలపరచాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నా ప్రాణ సమానమైన కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గరించి సెలవు తీసుకుంటున్నా జోహార్ అన్న ఎన్టీఆర్ జవహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం వందే వందే జై హింద్ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లేకెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త